మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్ హర్ష, సో ఆయన మ్యాజిక్ మీద మీకున్న నమ్మకం ఏంటి రాహుల్?
ఈయన మ్యాజిక్ మీద నాకున్న నమ్మకం సార్, పూర్తి నమ్మకం సార్. అందుకే ఈ సినిమా చేశాను నేను. ఈ సినిమాతో నాకు ఇంకా ఎక్కువ నమ్మకం వచ్చేసింది సార్.
సబ్జెక్ట్ చెప్పాడా? సినిమా చేద్దామంటేనే ఓకే అన్నారు.
జస్ట్ పిలిచాడు, ఏ రారా అన్నాడు, చేయరా అన్నాడు, చేసేసాను సార్, అయిపోయింది.
విష్ణుభయ్య మీకు?
ఏదండి?
మీకు
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ
చెప్పండి సార్. చేయొద్దండి సార్. సార్ సార్ వేణుగారు నమస్కారం అండి, చెప్పండి సార్.
ఓకే, నమస్తే అండి. బ్యాంగ్ బ్రోస్లో మీ ముగ్గురు క్యారెక్టరైజేషన్ హర్ష గారికి రియల్ లైఫ్లో ఎవరి క్యారెక్టర్కి దగ్గరగా ఉంటుంది?
మా ముగ్గురు క్యారెక్టర్లో ఈయన క్యారెక్టర్ ఏది దగ్గరగా ఉంటుందా సార్?
రియల్ లైఫ్లో ఎలా ఉంటారు హర్ష గారు?
మా ముగ్గురిని మిక్సర్లో వేసి బాగా గుజ్జు చేసి బయటికి లాగిన తర్వాత పిప్పి వస్తుంది కదా సార్, ఆ పిప్పికి ఉన్న క్యారెక్టర్ ఈయన క్యారెక్టర్కి చాలా దగ్గరగా ఉంటుంది సార్.
ఓకే, ఇంకొకటి విష్ణు గారు,
సార్ చెప్పండి.
ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది, దాన్ని ఎఫెక్ట్ ఏమైనా మన సినిమాపై ఉంటుంది, కలెక్షన్ పై ఉంటుందేమో మీకు ఏమైనా అనిపించిందా?
అవును, డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఐపీఎల్ అనేసరికి చాలామంది ఇప్పుడు బెట్టింగ్లు వేస్తాం, లేకపోతే మా టీం నగ్గుతుంది, పక్క టీం నగ్గుతుంది అని చాలా స్ట్రెస్ అయిపోతారు. దానికి స్ట్రెస్ బస్టర్ కింద అయితే డెఫినెట్గా వర్క్ అవుతుందని అనుకున్నాం. అలాగే వర్క్ అవుతున్నాయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రేపు ఇంకా గట్టిగా వర్క్ అవుతుంది. ఈరోజు ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది కదా.
గారు
రాహుల్ గారు హాయ్. ఇక్కడ హాయ్.
హాయ్ అండి. హాయ్ హాయ్.
ఎందుకు గాక్స్ తీయట్లేదు లైట్లో వెళ్ళనా?
ఈ లైట్లు అండి చాలా చాలా బ్రైట్గా ఉన్నాయి.
Congratulations first of all for the success.
Thank you.
Only శ్రీహర్షతోనే చేస్తారా? ఇంకా నెక్స్ట్ లైనప్లో ఏమైనా సినిమాలు ఉన్నాయా?
శ్రీతో చేస్తా, హర్షతో చేస్తా, శ్రీహర్షతో చేస్తా, ఇంకా మిగతా పేర్లు ఎవరున్నా కూడా వాళ్ళతో కూడా చేస్తా.
అంటే నెక్స్ట్ మూవీస్ ఏమైనా లైనప్లో ఉన్నాయా అని.
ఉన్నాయండి చిన్న చిన్న సినిమాలు. రిలీజ్ అయినప్పుడు తప్పకుండా కలుద్దాము. అప్పుడు మీరు నన్ను ఇదే ప్రశ్న మరోసారి అడగండి.
ఎందుకు ప్రెస్ మీట్స్కి, ఏ ప్రెస్ మీట్స్కి ఇప్పటి వరకు హీరోయిన్స్ రాలేదు?
మీరు నన్ను అడుగుతున్నారా?
ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు.
ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు, కానీ నాకు మైక్ చేతిలోకి వచ్చినప్పుడే మీరు అడిగారు హీరోయిన్స్ గురించి,
మా అక్కడ కూర్చున్నారు అందుకే. సరే మీరే చెప్పండి అయితే.
నాకు తెలియదు కండి.
రాహుల్ గారు, విష్ణు గారు ర్యాప్ పాడొచ్చు కదండి, ర్యాప్ కానీ లేదంటే ఒక్క లైన్, లేదంటే మీ డైలాగ్.
శ్రీ విష్ణు గారు, శ్రీ విష్ణు.
కాదు, ర్యాప్ కూడా ఇందాక చెప్పా కదా, ర్యాప్ ఒకటే నేను ప్రాంప్టింగ్ తీసుకున్నా, మన వల్ల కాదు అలాంటివి.
పోనీ పోనీ మీ డైలాగ్ ఉంటుంది కదా, క్రిష్ అమ్మాయిల గుండెల్లో.
నా పేరు క్రిష్, చేస్తాను కన్నె మనసులు ఫిష్
తర్వాత నా పేరు క్రిష్, చేస్తాను కన్ని మనసుల్ని ఫిష్.
ఫిష్.
లేదా సినిమాలో చెప్పొచ్చు కదండి.
ఆవిడ న్యూస్ చెప్పండి.
ఏమండి మీరు ఇప్పుడు ఎంఎస్ ధోని గారిని ఇంటర్వ్యూ చేశారనుకోండి, మీరు
రంగేష్కి రావాలి.
సార్ మిమ్మల్ని అడగలేదు సార్, రాహుల్ గారు మిమ్మల్ని అడగలేదు అసలు.
ఒక్కరు కాదు కాదు వినండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్, ఇది ఒక్కటి. మీరు ఇంతసేపు అడిగారు, నేను విన్నాను, ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతాను, ఇది ఒక్కటి చెప్పు. మీరు ఇప్పుడు ఎంఎస్ ధోని గారినో విరాట్ కోహ్లీ గారినో ఇంటర్వ్యూ చేశారనుకోండి, సార్ ఒకసారి లేచి ఫ్రంట్ ఫుట్ ఎలా కొడతారో చూపిండి అని అడుగుతారా?
కరెక్ట్గా మేము చెప్పేదానండి.
అడుగుతారా?
ఏ హెలికాప్టర్ షాట్ అడుగుతారు వాడు, హెలికాప్టర్.
నేను మీరు అడిగారు కదా, నేను ఆన్సర్ చెప్తాను వినండి. అయితే ఒకవేళ గ్రౌండ్లో ఉండుంటే మేబీ అడుగుతాము.
చెప్పండి.
ఇది డైలాగ్ ఎక్కడుండైనా చెప్పొచ్చు, డైలాగ్ ఎక్కడి నుంచైనా చెప్పొచ్చు కదా.
స్టేజ్ మీద ఉంటే అడగరా? కాదండి, స్టేజ్ మీద మీరు ఎంఎస్ ధోని గారిని
డాక్టర్ని సర్జరీలు చేయమని అడుగుతామా?
అడగచ్చు కదా.
ఆహా, అడగం, ఇది ఏది అడగాలో అదే అడుగుతాం.
ఏంటది?
రాహుల్ గారు,
దొరికిపోయి మీరు దొరికిపోయారు.
No logic, only magic.
నేను
మేము om bheem bush సక్సెస్ మీట్కి వచ్చాం కదండి, మేము కూడా లాజిక్ లేకుండానే అడుగుతాం. You should answer.
Okay,
కాదండి, ట్రిపుల్ ఏలో 9:30కి 10 o'clockకి మూవీస్ వేస్తే లేడీస్ అయ్యుండి నేను వెళ్ళాను, ఈమె వెళ్ళింది సింగిల్గా. 12:30కి ఇంటికి వెళ్ళాము, సినిమాని ఎంజాయ్ చేసాం. సో క్వశ్చన్స్ అడుగుతాం. మూవీ చాలా బాగుంది.
దానికి 9 o'clock వెళ్తే ఉంది, 12:30కి ఇంటికి వస్తే
ఇది
నో లాజిక్ అండి, ఓన్లీ మ్యాజిక్. మేము డైలాగ్ అడిగాం, మీరు డైలాగ్ చెప్పండి అంతే.
మహాప్రభు
ఓకే ఓకే, ఇది ఎక్కడికో అసలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఉండింది. Hilarious. Thank you so much, thanks for your questions.
Rahul గారు,
ఇంకా మళ్ళీ ఉన్నా అయిపోలే రాహుల్ గారు.
అయిపోయింది, ఇంకా దొరికాను నేను వీళ్ళకి.
Yeah,
చెప్పండి.
Why that sarcasm? ఎందుకు అంటే అట్లానే ఉంటారా లేకపోతే మాతో అట్లా మాట్లాడుతున్నారా? You are giving very sarcastic answers.
Yeah, because I was a reporter myself and I was also very sarcastic.
That's why I'm asking you. అందుకనే అడుగుతున్నా ఎందుకు అట్లా.
And sarcasm is my brand of humour. And ఈ సినిమాలో I'm extremely sarcastic. So ఆ క్యారెక్టర్ ఇంకా దిగలేదు.
ఓకే,
సో నేను ఒకసారి లంబసింగికి వెళ్తే ఆ క్యారెక్టర్ దిగిపోతుంది మొత్తం కంప్లీట్గా. అప్పుడు నేను చాలా నార్మల్గా మాట్లాడతాను.
అయితే అప్పుడు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందామా?
యా, లంబసింగిలో తప్పకుండా తప్పకుండా.
డెఫినెట్లీ కలుద్దాం మళ్ళీ.
thanks for your questions, thank you so much. Enjoy the film అంతే. ఓం భీమ్ బుష్.
హర్ష గారు ఎంత సీరియస్ మనిషిని కామెడీ ఎట్లా చేయించారు?
ఏ
ఎవరు సీరియసా?
Rahul Ramakrishna
మీకు సీరియస్ అనిపిస్తుంది?
ఆ ఫేస్లో సీరియస్ కనపడుతుంది కదా.
ఇప్పుడు చూడండి సార్, మొత్తానికి నాతో కళ్ళద్దాలు ఇప్పించారు. కానీ
నెక్స్ట్ ఫ్యాక్షన్ సినిమా తీద్దాం అనుకుంటున్నాను రాహుల్తో.
ఏంటది, తెలంగాణలో ఫ్యాక్షనిజం ఎక్కడ ఉందిరా?
ఫ్యాక్షన్ ఏదో ఒకటి చేద్దాం, వరంగల్ ఫ్యాక్షన్ ఏదో.
సరే అయిపోయిందా అండి? Thank you very much.
So ఇందాక మిస్ అయింది మిమ్మల్ని అడుగుదామంటే.
అవునండి, నేను కూడా చాలా మిస్ అయ్యాను. చెప్పండి.
సో ఓవరాల్గా చూస్తే కనుక శ్రీ విష్ణు గారి తర్వాత డైలాగ్స్ అన్ని పేలిందంతా మీదే, డబుల్ మీనింగ్ కావచ్చు, ఏ డైలాగ్స్ అయినా. సో ఎట్లా అనిపించింది? ముఖ్యంగా మీరు ఏమైనా మూవీ థియేటర్లో చూసారా, చూడబోతున్నారా ఎవరితో అయినా?
చూడబోతున్నానండి, నేను చూడలేకపోయాను.
ఏ థియేటర్కి వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు?
మా ఇంటి పక్కకి ఏ థియేటర్ ఉంటే ఆ థియేటర్కి వెళ్తానండి నేను.
రాహుల్ గారు, సో మొత్తం మూవీలో అంతా బాగానే ఉంది, ఆయనేమో అదే ఆయనేమో అంతా బాగానే ఉంది, మీ వర్షన్ బాగానే ఉంది, ఆయన వర్షన్ బాగానే ఉంది.
అమ్మ చెప్పండి. అంతా బాగానే ఉంది. ఓకే.
ఆయన ఏదో సంపంగిని ట్రై, I mean మొత్తానికి వర్షన్ ఓకే, ఆయన సంపంగిని ఏదో మ్యానిపులేట్ చేస్తూ మొత్తానికి నిధిని కొట్టేద్దాం అనుకున్నారు.
వర్షమా? వర్షం వర్జన్. ఓకే ఓకే ఒకసారి
ఎక్కడ అనుమానం రాలేదు, లాస్ట్కి లంబసంగియా క్యారెక్టర్. సో ఆవిడకి ఎలా కనెక్ట్ అయిపోయారండి?
అది పార్ట్ 2 నేను డైరెక్షన్ చేయబోతున్నానండి. సో ఆ టీజర్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మనం ఇది డిస్కస్ చేద్దాం.
ఓ ష్యూర్.
రాహుల్ గారు.
సార్.
డైరెక్టర్ శ్రీహర్ష గారు, ట్రైలర్లో ఒక డైలాగ్ ఉందండి, అది సినిమాలో లేదు.
ఏదండి?
అదే ఉత్తమ పురుష్ అనే డైలాగు ఎందుకండి?
అవును, ట్రైలర్లో పెట్టాం కదా, ఇంకెందుకు మళ్ళీ అని చెప్పి.
అంటే ట్రైలర్లో చాలా కంటెంట్ ఉంది కదా, అంతే ఆ సినిమాలో ఉంది, అదొకటి లేదు అంటే రీజన్ ఏమన్నా ఉందా అని.
అదే అంతే, ఆ లెంత్లో
అది ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూటర్లకి శాటిలైట్ ద్వారా పంపించేటప్పుడు దారిలో ఎక్కడ తప్పిపోయిందండి ఆ డైలాగ్. అది వెతుకుతున్నాం యాక్చువల్లీ. ఇంకొక వారంలో కొత్త థియేటర్స్లో వచ్చేస్తుంది.
పార్ట్ 2లో లంబసింగ్తో పాటు ఆ డైలాగ్ ఉంటుందండి అయితే.
పెడతాం, ఆ డైలాగ్ పెట్టాలని అనుకుంటున్నాం.
అన్నీ ఉంటాయండి. లంబసింగితో పాటు మనాలి, కులు అన్నీ చాలా ఉంటాయి.
రాహుల్ గారు,
హాయ్, చెప్పండి సార్.
మైలేజ్ సీన్ ఎలా అనిపించింది అన్న చేసినప్పుడు?
మైలేజ్ సీన్ చాలా మైలేజ్ ఉండిందండి ఆ సీన్ చేస్తున్నప్పుడు.
అదే ఊపు.
నేను రాత్రంతా ప్రిపేర్ అయ్యాను ఆ సీన్కి.
ఆహా.
ఒక డజన్ నీళ్ళ బాటిల్ నీళ్లు తాగేసాను నేను ఆ సీన్ కోసం.
ఓకే, ఇంకొకటి, శ్రీ విష్ణు గారికి హీరోయిన్ ఉన్నారు.
శ్రీ విష్ణు గారి హీరోయినా?
శ్రీ విష్ణు గారికి హీరోయిన్ ఉన్నారు, ప్రియదర్శి గారికి ఉన్నారు, మీకు ఎందుకు లేరు సార్?
యా యా ఓకే. యా, నాకు వచ్చింది కదండి లాస్ట్కి. నేను
అప్పటిదాకా మందుకి లేకపోతే మీ
సారీ, నాకు అర్థం కావట్లేదు మీరు చెప్పేది.
అప్పటిదాకా మీరు అంటే మీ యొక్క ఫ్యాన్స్ ఉంటారు కదా థియేటర్స్లో, వాళ్ళు ఫీల్ అవుతారు కదా మరి.
నా హీరోయిన్ రచ్చరవి గారండి ఈ సినిమాలో.
Okay, super sir.
So hi team, here center, center, ఇక్కడ సెంటర్.
Sriharsha గారు.
చెప్పండి.
I'm Anjali from TFPC. So director గారికి అండ్ శ్రీ విష్ణు గారికి క్వశ్చన్. మూవీలో ఒక సీక్వెన్స్ ఉంది, మీరు ఎవరిని వదిలిపెట్టలే, అందరి మీద పంచెస్ వేశారు, బాగానే ఉంది. సో వెంకీ మామ అంటే చెప్పరా అహింస అని అంటారు కదా, సో అది శ్రీ విష్ణు గారు చెప్తే పెట్టారా? Because you are a huge fan of Venkatesh గారు, we all know that. So ఆ సీక్వెన్స్ గురించి చెప్పండి.
మరీ నేను అలా పెట్టించుకోనండి, ఫ్యాన్ అయినంత మాత్రం నిజంగా నాకు సంబంధం లేదు. ఇప్పుడు దాకా కూడా ఏదో వాళ్ళు చెప్పిన తర్వాత ఏమన్నా చిన్న అది కాదు ఇది చెప్తానేమో కానీ నేను ఇప్పుడు దాకా అయితే పెట్టమని ఏ డైరెక్టర్ని నిజంగా అడగలే.
Okay, you are a director's actor.
అంతే అంతే అండి, అంతే అంతే కదా.
Okay, so మీరు చెప్పండి సార్.
ఎవరు పెట్టారో నేను. Rahul Ramakrishna యాక్చువల్లీ ఆ సీన్లో కాంట్రిబ్యూట్ చేసింది అది.
ఓహో సార్, ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఏది
అదే సార్, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏదంటారు?
అది అంటే యాక్టర్ వెంకటేష్ గారు అంటే అందరికి ఇష్టం కదా. సో రాహుల్ విష్ణు గారిని మామ అంటే పలకరు, వెంకి మామ అంటే పలుకుతారు, ఆ సిగ్నేచర్ మూవీ ఇస్తారు. సో అది ఉంటే బాగుంటుంది అని చెప్పి అప్పటికప్పుడు ఇంప్రవైజ్ చేసి చేసిన సీన్ అది.
Okay, super. So ఎలాగో మీకు మంచి కామెడీ టైమింగ్ ఉంది, మొత్తం థియేటర్లో అందరూ నవ్వుతూనే ఉన్నారు కాబట్టి మీకు అవకాశం వస్తే వెంకటేష్ గారు మంచి కామెడీ చేస్తుంటారు కాబట్టి ఏదైనా సినిమాని సీక్వెల్ 2 are part 2 తీస్తారా ఆయనది ఏదైనా?
అవును, ఏదైనా ఫ్రెష్ ఏదో చేస్తాను, కొత్తది చేస్తాను.
సో అంటే సీక్వెల్స్ పార్ట్ 2 తీయరు.
అవన్నీ ఆల్రెడీ క్లాసిక్స్ కదండి, ఎందుకు పాడేయడం, ఎందుకు మనం కొత్తది చేద్దాం.
Okay, done. Anyways, congratulations to all.
Thank you so much. Thanks sir.
Harsha గారు Sir, మీరు హుషారు తీశారు, ముగ్గురు కుర్రాళ్ళు అండ్ హిలేరియస్ డ్రామా.
అవునా, నలుగురు ఉంటారు.
అదే నలుగురు కుర్రాళ్ళు, ఇందులో ముగ్గురు కుర్రాళ్ళు, హిలేరియస్ డ్రామా.
అవును అవును.
సో కామెడీ టైమింగ్ మీద మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? అండ్ దీంట్లో హర్రర్ పెట్టడానికి విత్ కామెడీ ఇన్స్పిరేషన్ ఏంటి?
అంటే అలా ఏం లేదు, అది ఇప్పుడు ఫ్రెండ్స్ కదా, ఒక ఫ్రెండ్స్ అంటే మినిమం ముగ్గురు నలుగురు ఉండాలి కదా అని చెప్పి అలా చేసింది. దానికి అలానే చేయాలని లేదు.
హర్షన్.
ఇది బ్యాంగ్ బ్రోస్ అంటే వాళ్ళు ముగ్గురు ఉంటేనే బాగుంటుంది. సో ఈ స్టోరీకి అయితే అదే యాప్ట్. ఇంకా హారర్ కామెడీ అన్నారా? హారర్ దీన్ని యాక్చువల్ హారర్ని హారర్లానే షూట్ చేసాం. ఎక్కడ కూడా హారర్ని కామెడీ చేయలేదు, ప్రాపర్ హారర్లానే చూసాం. కొంతమంది.